అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 15 ఈ ఒక్కరోజు చేసిన భక్తి 1,00,000 రోజుల పుణ్యానికి సమానం అంటారు పెద్దలు. అదే మహామహిమాన్వితమైన మహాశివరాత్రి. సాధారణ రాత్రిలా అనిపించే ఈ రాత్రి వెనుక అద్భుతమైన దైవ రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ రాత్రి శివుడు కేవలం ఆలయంలో మాత్రమే కాదు, భక్తుడి మనసులో ప్రత్యక్షమవుతాడని శాస్త్రాలు చెబుతాయి. ఈరోజు ఎలా మొదలు పెడితే మన జీవిత దిశ కూడా అలాగే మారుతుందని నమ్మకం. ఉదయం నిద్ర లేచిన వెంటనే మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ లేవాలి. అనవసర ఆలోచనలు పక్కన పెట్టి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంట్లో ఉన్న శివలింగానికి లేదా శివుని ఫోటో ముందు ముందుగా శుద్ధ జలం సమర్పించాలి. తరువాత పాలు, తేనె, పెరుగు లాంటి అభిషేకం చేస్తే మన జీవితంలోని కష్టాలు క్రమంగా కరిగిపోతాయట. ఈరోజు బిల్వపత్రానికి ఉన్న మహిమ వేరే స్థాయి. 3 ఆకులు కలిగిన బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తే మన గత జన్మల పాపాలు కూడా క్షమించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఒక గూఢ రహస్యం ఉంది. బిల్వపత్రాన్ని శివలింగంపై ఉంచేటప్పుడు ఆకు చివర భాగం లింగం వైపు ఉండేలా పెట్టాలి. అలా చేస్తే కోరిక త్వరగా నెరవేరుతుందట. ఇక చాలామందికి తెలియని విషయం, మహాశివరాత్రి రోజున నారికేళ దీపం ఇంట్లో వెలిగిస్తే ఆ పుణ్యం రెట్టింపు అవుతుంది. నారికేళ్లను 2 భాగాలు చేసి లోపల నూనె పోసి పత్తి వత్తి చేసి శివుని ముందు వెలిగించాలి. ఈ దీపం ఇంట్లో ఉన్న దోషాలను, నెగటివ్ శక్తులను తొలగిస్తుందట. ప్రత్యేకంగా ఆర్థిక ఇబ్బందులు, మనసుకు కలిగే భయం, అశాంతి మెల్లగా తగ్గుతాయని విశ్వాసం. ఈ నారికేళ దీపాన్ని ప్రదోషకాలం నుంచి అర్ధరాత్రి వరకు వెలిగించగలిగితే చాలా శ్రేష్టమైన ఫలితం లభిస్తుందట. ఇక ఉపవాసం విషయానికి వస్తే, ఈరోజు ఉపవాసం అంటే శరీరాన్ని శిక్షించడం కాదు, మనసును శుద్ధి చేయడం. ఉప్పు, పులుపు, మసాలాలు దూరంగా ఉంచి పండ్లు, పాలు, నీరు మాత్రమే తీసుకుంటే శరీరం తేలికగా మారుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
కొందరు పూర్తిగా నిరాహారం చేస్తారు, కొందరు ఫలాహారం చేస్తారు. ఎలా చేసినా మనసులో భక్తి ఉండటమే ముఖ్యము. ఈరోజు ఒక మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కోపం, అసత్యం, నిందలు పూర్తిగా దూరంగా ఉంచాలి. ఎందుకంటే శివుడు ఆసుతోషుడు, త్వరగా ప్రసన్నుడవుతాడు, త్వరగా ఫలితం కూడా చూపిస్తాడట. రాత్రి సమయం దగ్గర పడే కొద్దీ ఇంట్లో దీపాలు వెలిగించి నిశ్శబ్దంగా శివనామస్మరణ చేయాలి. ఓం నమః శివాయ ఈ పంచాక్షరి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే మన కోరికలు శివుని చెవిన పడతాయట. అర్ధరాత్రి సమయంలో శివుడు తాండవం చేసే క్షణమని నమ్మకం. ఆ సమయంలో జాగరణ చేస్తూ శివుడిని స్మరిస్తే జన్మజన్మల పుణ్యం లభిస్తుందట. ఈ ఒక్క రాత్రి నిద్ర త్యాగం చేసి శివుని తలుచుకుంటే మన జీవితంలో ఉన్న పెద్ద పెద్ద అడ్డంకులు కూడా క్రమంగా తొలగిపోతాయని విశ్వాసం. కాబట్టి ఈ ఫిబ్రవరి 15 మహాశివరాత్రి సాధారణ రోజుగా వదిలేయకుండా ఈ చిన్న నియమాలు తప్పక పాటించండి. శివయ్య అడగడు ఎంత ఇచ్చావో, ఎంత ఖర్చు పెట్టావో, ఎంత పెద్ద పూజ చేశావో. మనస్ఫూర్తిగా ఒక్క క్షణం తలుచుకుంటే చాలు. ఈ మహాశివరాత్రి మీ ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం శివుడి కృపతో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ హరహర మహాదేవ, ఓం నమ శివాయ. ధన్యవాదములు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.